AM news కి స్వాగతం. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని రాజానగర్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆదేశాల మేరకు గృహ నిర్మాణ శాఖ మరియు నగర పంచాయతీ కమిషనర్ ఆధ్వర్యంలో నిర్వహించిన మన ఇల్లు మన గౌరవం కార్యక్రమంలో భాగంగా రాజానగర్లో గృహ నిర్మాణాలు చేపట్టిన లబ్ధిదారులతో నిర్వహించిన అవగాహన సదస్సులో గిద్దలూరు ఎమ్మెల్యే muthumula Ashok Reddy ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నాడు వైసీపీ పాలనలో ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి పేద ప్రజలకు తానే ఇల్లు కట్టిస్తానని చెప్పిన మాటలను పక్కన పెట్టి పేద ప్రజలకు కేవలం లక్ష ఎనభై వేలు మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకున్నారని, తాను ఏర్పాటు చేసిన కాలనీలలో కనీసం మౌలిక వసతులు కూడా ఏర్పాటు చేయలేదని అన్నారు. నాడు తెలుగుదేశం హయాంలో పేద ప్రజల కోసం నిర్మించిన టిడ్కో గృహాలను జగన్మోహన్ రెడ్డి పేద ప్రజలపై అక్కసుతో వాటిని లబ్ధిదారులకు అందకుండా నిలిపివేశారని అన్నారు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన చంద్రన్న కూటమి ప్రభుత్వం లబ్ధిదారుల గృహాలపై ఎటువంటి పక్షపాతం లేకుండా గృహాలు నిర్మించుకున్న కాలనీలో మౌలిక వసతులు, తాగునీరు, రోడ్డు నిర్మాణాలు, విద్యుత్ దీపాలు వంటి వసతులను కల్పిస్తుందని అన్నారు. ప్రభుత్వ లేఅవుట్లలో లబ్ధిదారులు తమ గృహ నిర్మాణాలను డిసెంబర్ నాటికి పూర్తి చేసుకోవాలని, పేదలకు ఎన్డీఏ ప్రభుత్వం అన్ని విధాలుగా సహకారం అందిస్తుందని అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే muthumula Ashok Reddy లబ్ధిదారుల సమస్యలను అడిగి తెలుసుకుని వాటిని పరిష్కరించాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో నగర పంచాయతీ చైర్మన్ పాముల వెంకట సుబ్బయ్య, స్థానిక కౌన్సిలర్ బూనబోయిన చంద్రశేఖర్ యాదవ్, నగర panchayat commissioner Venkatadasu, housing E E Sharma, D E Khadir Basha, M R O Anjaneyareddy, పట్టణ టీడీపీ అధ్యక్షులు సయ్యద్ షానేషావలి, కౌన్సిలర్లు బిల్లా రమేష్, పాలుగుళ్ల చిన్న శ్రీనివాసరెడ్డి, లొక్కు రమేష్, దేమా శ్రీరాములు, గడ్డం భాస్కర్ రెడ్డి, షేక్షావలి, దుత్తా బాల ఈశ్వరయ్య, బొంతా లక్ష్మీదేవి, బీజేపీ నాయకులు పిడతల రమేష్ రెడ్డి మరియు టీడీపీ నాయకులు, సచివాలయ సిబ్బంది, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అవగాహన సదస్సుకు విచ్చేస్తున్న గిద్దలూరు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ muthumula Ashok Reddy గారికి వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. ఆహ్వానిస్తున్నాము.
ఇప్పుడు కూడా జరుగుతుందేమో, అనేక మంది లబ్ధిదారులు.
వైఎస్ఆర్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆ వ్యక్తి ఆ రోజు పేదల పట్ల ఏమాత్రము పేదలంటే ప్రేమ లేదు ఆయనకి. పేదలంటే ప్రేమే ఉండి ఉండింటే ఎందుకు మన ఇల్లు కంప్లీట్ చేయలేకపోయాడని అంటున్నాను నేను. అతి త్వరలో ఏదైతే ఈ స్కీమ్స్ని ఏ విధంగానైతే మనకు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం కొనసాగిస్తుందో వాటిని కూడా పూర్తి చేసేదానికి పూర్తి స్థాయిలో శ్రద్ధ చూపుతుంది. ఆనాటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఆ లబ్ధిదారులందరికీ ఆ ఇల్లు అందజేయడం జరుగుతుందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను.
ఇదే కాదు, చంద్రబాబు నాయుడు గారు పేద వర్గాల ప్రజలకి గత ప్రభుత్వం అందించిన సహకారంతో వాళ్ళు బేస్ లెవెల్ వరకు కానీ లింటల్ లెవెల్ వరకు కానీ వాళ్ళు ఇల్లు నిర్మించుకొని ఉంటారు, వారి సొంత డబ్బు ఖర్చు పెట్టి ఉంటారు. కాబట్టి ఎక్కడ కూడా ప్రభుత్వం మారొచ్చు కానీ ప్రభుత్వ విధానాలు మారకూడదనేటువంటి ఒక సదుద్దేశంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏదైతే స్లాబ్ లెవెల్ వరకు కంప్లీట్ అయినటువంటి వాటిని వచ్చే నెలాఖరు లోపల కంప్లీట్ చేసుకోమని, బేస్ లెవెల్ వరకు ఉన్నటువంటి ఇళ్ళని వచ్చే రెండు వేల ఇరవై ఐదు మార్చి నాటికి కంప్లీట్ చేయమని చెప్పి ఈ వెసులుబాటుని ప్రభుత్వం ఇచ్చింది. సుపరిపాలన అందించడమే ధ్యేయంగా ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గృహాలని చెప్పి ఆ రోజు ఇప్పుడు టిడ్కో ఇళ్ల దగ్గర ఒకటి, మన కొండపేట దగ్గర ఒకటి, రాజానగర్లో ఒకటి, నల్లబండ బజార్ నాలుగు చోట్ల నిర్మించారు. ఇక్కడ జరిగింది ఏమిటనంటే లబ్ధిదారులేమో నిజమైన లబ్ధిదారులు మీలాంటి వాళ్ళు ఉన్నారు, మిమ్మల్ని ఎవరిని నేను తప్పు పట్టడం లేదు. అయితే కొంతమంది ప్రభుత్వం ఉందని చెప్పి వాళ్ళు ఆ ఇల్లు నిర్మించుకొని ఇతరులకు అమ్మి పక్కకు పోయారు. ఇక్కడ మున్సిపల్ కమిషనర్ గారు ఉన్నారు, ఇక్కడ వచ్చేటప్పటికి మా హౌసింగ్ డి గారు ఉన్నారు. ఈమ్స్ కానివ్వండి, ఏవైతే ఇచ్చో వాటిని కొనసాగించేటువంటి ఉద్దేశంతో ప్రజలకు మంచి చేసే మంచి ప్రభుత్వంగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. మంచి మనిషిగా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇదే గత పాలకులు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ ప్రభుత్వం టిడ్కో ఇళ్ళని గిద్దలూరులో పద్నాలుగు వందల యాభై రెండు ఇళ్ళు మేము ఆ రోజు శాంక్షన్ చేసి ఎనభై శాతం ఇళ్ళని కంప్లీట్ చేస్తే ఎంత నిర్దయగా ఆ ముఖ్యమంత్రి ఉన్నాడంటే ఇరవై శాతం కంప్లీట్ చేసేదానికి మనసు రాలేదు అతనికి.